జీవనాడి పోలవరం పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర సంపూర్ణ సహకారం అందిస్తూ వచ్చిందని, కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులు కూడబలకని ప్రాజెక్టులోని కీలకమైన నిర్మాణాలు కూల్చేశారని cm chandrababu మండిపడ్డారు. జరిగిన నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారని నిలదీశారు. ప్రాజెక్ట్ విధ్వంసం ఏ స్థాయిలో ఉందో ప్రజల ముందుంచి వారి అభిప్రాయం ప్రకారం ఏం చేయాలో నిర్ణయిస్తామని స్పష్టం చేశారు. సోమవారం ఆయన ప్రాజెక్టు వద్ద క్షేత్రస్థాయిలో పర్యటించారు. నిర్మాణం పనులన్నింటి వద్ద ఆగి ఎక్కడికక్కడ ఏ లోపాలున్నాయో, ఏ లోపాలు జరిగాయో, గడిచిన ఐదేళ్లుగా జరిగిన నష్టం, దుర్వినియోగమైన ప్రజాధనం తదితరులన్నిటిపైన గంటన్నరకు పైగా క్షుణ్ణంగా పరిశీలించారు. అధికారులను ఆరా తీసి కీలక కట్టడాలైన డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం, ఎగువ దిగువ కాపర్ డ్యాములలో సీపేజీ గైడ్ బాండ్ కుంగిపోవడం, ప్రాజెక్ట్ క్షేత్రంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంతలు కనిపించడంతో సీఎం చలించిపోయారు. అనంతరం జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి Sasibhushan Kumar, engineering chief C Narayana Reddy, chief engineer Narasimhamurthy, మాజీ సలహాదారుడు ఎం వెంకటేశ్వరరావు తదితరులతో తొలి సమీక్ష నిర్వహించారు. మంత్రులు నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ, కొలుసు పార్థసారథి గృహ నిర్మాణ శాఖ, కందుల లక్ష్మీ దుర్గేష్ పర్యాటక శాఖ, పలువురు tdp ఎమ్మెల్యేలు, ఏలూరు కలెక్టర్ వెంకటేష్ కూడా పాల్గొన్నారు. ముప్పై నిమిషాల పాటు సాగిన సమీక్షలో పోలవరం దుస్థితిపై చంద్రబాబు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కేంద్రం సంపూర్ణంగా సహకరించిన ప్రాజెక్టును ధ్వంసం చేశారని ఆయన అన్నారు. గత tdp ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టుపై నిరంతరం సమీక్షిస్తూ సమస్యలను అధిగమించి ఒక కొలిక్కి తీసుకువచ్చానని, ఇప్పుడు ప్రాజెక్టు చూస్తుంటే ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావడం లేదని పూర్తిగా నాశనం చేశారని అన్నారు. ముప్పై రెండోసారి ఇక్కడకు వచ్చా. పోలవరం నిర్మాణంపై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నూట అరవై మూడు సార్లు వర్చువల్ సమీక్షలో నిర్వహించాను. ముప్పై సార్లు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి సమీక్షించాను. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ముప్పై రెండవసారి స్వయంగా వచ్చాను. అంతా సవ్యంగా జరిగితే రెండు వేల ఇరవై డిసెంబర్ నాటికి పూర్తయ్యేది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్టు సంస్థ మార్చేశారు. ఆయన అధికారులందరూ కూడబలుక్కొని ప్రాజెక్టులో కీలక నిర్మాణాలు కూల్చేశారు. కేంద్రం ముందు రాష్ట్రం తలదించుకునేలా చేశారు. దీనికి ఏం జవాబు చెబుతాం?
దీనికి కారకులెవరు, బాధ్యత ఎవరు వహిస్తారు అని శశిభూషణ్ కుమార్ ఈసీని నారాయణ రెడ్డి, నరసింహమూర్తిని చంద్రబాబు ఆగ్రహంతో నిలదీశారు. శశిభూషణ్ సమాధానం చెప్పలేదు. ఈసీ మాత్రం తాను కొత్తగా బాధ్యతలు చేపట్టానని తెలిపారు. తాను హెడ్ క్వార్టర్లో ఉంటానని, నిర్మాణ బాధ్యతలన్నీ అప్పటి సీఈ చూశారని నారాయణ రెడ్డి చెప్పారు. మరింత అసహనం వ్యక్తం చేసిన చంద్రబాబు ఈ విధ్వంసంలో మీ బాధ్యత లేదా అని ఆయన ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి స్పిల్వే పనులు పూర్తయ్యాయి. హెడ్ వర్క్ పనులు డెబ్బై రెండు పాయింట్ అరవై మూడు శాతం, కుడి ప్రధాన కాలువ పనులు తొంభై రెండు పాయింట్ డెబ్బై శాతం, ఎడమ ప్రధాన కాలువ పనులు డెబ్బై మూడు సున్నా శాతం, భూసేకరణ స్పిల్వే రేడియల్ గేట్ అమెరికా పూర్తి అయింది. రెండు కాఫర్ డ్యాం పనులు సుమారుగా పూర్తయ్యాయి. ఈసీఆర్ఎఫ్ డ్యాంకు సంబంధించి గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేశారు, మరమ్మతులు చేస్తున్నారు. స్పిల్ ఛానల్ పనులు ఎనభై ఐదు శాతం, అప్రోచ్ ఛానల్ పనులు డెబ్బై తొమ్మిది శాతం, పైలట్ ఛానల్ పనులు నలభై ఎనిమిది శాతం, లెఫ్ట్ అండ్ రైట్ అనుసంధానం పనులు అరవై ఎనిమిది శాతం పూర్తయ్యాయి. చంద్రబాబు రాకతో ప్రాజెక్టుతో పాటు అన్ని పనులు చకాచకా పరుగులు తీస్తున్నాయి. ఐదేళ్లలో వైసీపీ చేసిన పనులు వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లు దిక్కుమొక్కు లేకుండా ఈ ప్రాజెక్టు పడి ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పూర్తయి నీటితో కలకలలాడవలసిన ప్రాజెక్ట్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అప్పట్లో చంద్రబాబు స్పిల్వే పనులు సుమారు పూర్తి చేసి గేటు కూడా పెట్టిన సంగతి తెలిసిందే. వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ పనిని మాత్రాన్ని కొనసాగించి మిగతా వాటిని నిర్లక్ష్యం చేసింది.
నా పేరు జిల్లా హరికృష్ణ, మాది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రజెంట్ ఏలూరు జిల్లా, ఏలూరు నగరం మాది. ఏదైతే వాళ్ళ కొత్తగా ఏర్పడిన ఈ ప్రభుత్వం ప్రజల ఆశీస్సులతో ఏర్పడిందో ఆ ప్రభుత్వం, అందులో భాగంగా నిన్న సోమవారం నాడు chandrababunaidu గారు పోలవరాన్ని సందర్శించడంలో మా జిల్లా వాసులందరిలో కూడా ఒక రకమైన సంతోషకరమైన వాతావరణం వచ్చింది. ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టు ఉందో, అప్పట్లో chandrababunaidu గారు ఆగమేఘాల మీద ఉరుకులు పరుగులు ఎత్తిస్తూ గిన్నీస్ బుక్ రికార్డ్, ఇది కాంక్రీట్ వర్క్లో ఒకే రోజు ఇన్ని మీటర్లో కాంక్రీట్ వర్క్ జరిగినది ప్రపంచంలో ఎక్కడా లేనంత ఇదిగా కాంక్రీట్ వర్క్ చేసి గిన్నీస్ బుక్ రికార్డు సాధించినటువంటి chandrababunaidu గారు అప్పట్లో డెబ్బై రెండు శాతం పూర్తి చేసి ప్రాజెక్ట్ని తొందరలో ఆ ప్రాజెక్టు పూర్తయ్యి ఎప్పటి నుంచో ఉన్న ఆంధ్ర ప్రజల కళ సాకారం అవుతుందన్న సమయంలో ప్రభుత్వం మారటం, ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి అధికారంలోకి రావటం, దోపిడీ మీద తప్ప పరిపాలన మీద కానీ వ్యవస్థల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ అవగాహన లేకపోవడంతో రివర్స్ టెండరింగ్ పేరుతో అప్పుడు దాకా అనుభవజ్ఞులైన ఒక కంపెనీతో జరుగుతున్న ప్రాజెక్ట్ని ఆపించి ఏజెన్సీని మార్చడం, ఆ నిర్వహణ లోపంతో ఎటువంటి అవగాహన లేని వాళ్ళ వల్ల నిర్వహణ లోపంతో స్పిల్వే దెబ్బతింటం కానీ, లోయర్ ట్యాంక్ బండ్ అన్నీ దెబ్బతింటం కానీ, మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా చాలా నిర్వీర్యం అయిపోయి వాళ్ళ పనులు చేయకపోగా, అప్పుడు ఏదైతే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన దాంట్లో పాపం పిచ్చోడైనటువంటి అయినా మంత్రి అయినా కూడా అనిల్ యాదవ్ అసెంబ్లీ సాక్షిగా ట్వంటీ ట్వంటీ డిసెంబర్ పూర్తి అయిపోద్ది అన్నాడు. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ని అదే ఏజెన్సీతో పూర్తి చేస్తుంటే, చిత్తశుద్ధి చేస్తుంటే ఆ సమయానికి పూర్తి అయి ఉండేది. అది కాకుండా వాళ్ళు చేసిన తప్పిదంతో రివర్స్ టెండరింగ్ అంటాం, వాళ్ళ దోపిడీకి అది ప్రాజెక్ట్ నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం.
స్పిల్వే పూర్తయిన ప్రధాన కాలువలు పూర్తి కానందున కనీసం గ్రావిటీ ద్వారా కూడా స్పిల్వే నుంచి ప్రధాన కాలువలకు నీరు పంపే పరిస్థితి కూడా లేదు. ప్రధాన డ్యామ్ అయిన ఎర్తకం రాక్ఫీల్డ్ డ్యామ్ ఈసీఆర్ఎఫ్ పూర్తి చేసి కుడి ప్రధాన, ఎడమ ప్రధాన కాలువలు పనులు పూర్తి చేసి వినియోగంలోకి తీసుకువస్తే ఈ ప్రాజెక్టు ఒక రూపు వచ్చేది. కానీ కేవలం బ్యారేజీలా తయారు చేశారు. వరద నీటిని కొంత ఆపి మళ్లీ సముద్రంలోకి వదలడానికి తప్ప ఎందుకు కరగని ప్రాజెక్టుకు ఉండిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు tdp హయాంలో ప్రాజెక్టు పనులు చూడడానికి వేలాదిగా సందర్శకులు వచ్చేవారు. వందలాది యంత్రాలతో పనులు జరుగుతుండేవి. ప్రజల్లో ఎంతో ఆనందపడేవారు. వైసీపీ ప్రభుత్వం కేవలం రెండు కాఫర్ డ్యాముల మధ్య ఇసుక ఫిల్లింగ్ ఓ మాదిరిగా చేస్తూ దానిని రెండు యంత్రాలతో వైబ్రో కంప్రెషన్ చేసే పని మాత్రం కొంతవరకు చేశారు. ఎగువ కాఫర్ డ్యాం నిర్వహణ వదిలేయడం వల్ల ఎగువ కాఫర్ డ్యాం నుంచి లీకులు ఏర్పడ్డాయి. లీక్ అవుతున్న నీటిని తోడి బిల్లులు చేసుకోవడానికే ప్రాధాన్యత ఇచ్చారు. ప్రధాన డ్యాం అయిన ఈసీఆర్ఎఫ్ డ్యాం పూర్తయితేనే పోలవరం ప్రాజెక్టుకు రిజర్వాయరు నిర్మించినట్టు అవుతుంది. కానీ దీని నిర్మాణానికి గోదావరి నదిలో నిర్మించిన డయాఫ్రమ్ వాల్ విషయంలో రాజకీయం చేశారు. రెండు వేల ఇరవై రెండు మేలో ఇక్కడ కావాలని గొయ్యపెట్టి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నట్టు రాజకీయం చేశారని కూడా విమర్శలు ఉన్నాయి. గోదావరికి అడ్డంగా ఎగువ కాఫర్ డ్యామును ఉద్దేశింపు పూర్వకంగా కొంత ఎత్తు పెంచడంతో ఫారెస్ట్లోని గ్రామాలు, పాపికొండల ప్రాంతం బాగా మునిగిపోయింది. పునరావాసం కల్పించకుండా గత ప్రభుత్వం అనేక ముంపు గ్రామాల్లో ప్రజలను ముప్పు తిప్పలు పెట్టింది. రెండు వేల ఇరవై ఒకటికే పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్ట్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇప్పటికీ పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన చంద్రబాబు అనంతరం మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ పోలవరాన్ని చూసి తీవ్ర బాధ, ఆవేదనకు లోనయ్యారు. ప్రాజెక్టు ఈ పరిస్థితికి తెచ్చింది గత ప్రభుత్వమేనని కన్నెర్ర చేశారు. ఇక తొలిసారి జగన్ గురించి మాట్లాడిన చంద్రబాబు, వైఎస్ జగన్ రాజకీయాల్లో ఉండదగిన వ్యక్తి వచ్చి ఏపీ శాపంగా మారారు. ఆయన రాజకీయాల్లోకి రాబట్టే ఇప్పుడు ఈ పరిస్థితి పోలవరానికి వచ్చింది. ఆయన రావడం తప్పు కాదు, క్షమించరాని నేరం. అప్పటి నా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేశారు. వైసీపీ ప్రభుత్వం రాగానే రివర్స్ టెండరింగ్ చేపట్టారు. అధికారంలోకి వస్తూనే ఐదు రోజుల్లోనే కాంట్రాక్ట్ ఏజెన్సీ మార్చేశారు. రెండు వేల ఇరవై వరదల్లో డయాఫ్రమ్ వాల్ ముప్పై ఐదు శాతం పడిపోయింది.
నాలుగు వందల ఎనభై కోట్లు అత్యవసరంగా నిర్మిస్తే దానిని అలా చేశారు. పోలవరం విషయంలో వైఎస్ జగన్ క్షమించరాని తప్పు చేశారని గట్టిగానే చంద్రబాబు చురకలు అంటించారు. వాస్తవానికి విమర్శలు, కౌంటర్లు చంద్రబాబు కాస్త దూరంగానే ఉంటారని విషయం అందరికీ తెలిసిందే. పైగా వైఎస్ జగన్ ఇంత ఘోరంగా ఓడిపోయాక ఎక్కడా విమర్శలు కానీ కనీసం ఆయన మాట కూడా చంద్రబాబు నోట రాలేదు. అయితే ఇవాళ పోలవరం ప్రాజెక్టు పరిస్థితి చూశాక తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ భావోద్వేగానికి గురయ్యారు. సీఎం ఇలా మాట్లాడారని రాజకీయ విశ్లేషకులు, tdp కీలక నేతలు చెబుతున్నారు. సో దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు ఇప్పుడే మొదలుపెట్టారని అర్థం చేసుకోవచ్చు. ఇక మున్ముందు వైఎస్ జగన్కు సినిమానే కనిపిస్తుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చంద్రబాబు విమర్శలకు బహుశా వైసీపీ నుంచి కనీసం స్పందన కూడా రాకపోవచ్చని, మాట్లాడే నేతలే లేరని tdp కార్యకర్తలు సోషల్ మీడియాలో చెప్పుకుంటూ పరిస్థితి మున్ముందు చంద్రబాబు ఏ రేంజ్లో సినిమా చూపిస్తారో చూడాల్సి ఉంది. అదేవిధంగా ఏలూరు జిల్లా వాసులు పోలవరం ప్రాజెక్టు గురించి ఏమంటున్నారో చూద్దాం.
గత ప్రభుత్వ హయాంలో గైడ్ వాల్ కుంగింది, కాపర్ డ్యామ్ చిల్లులు బండి అని చెప్పి మాకు తెలిసింది. ఆ ప్రాంతం కనీసం విజిట్ చేయడానికి కూడా బయట వ్యక్తులు అవకాశం లేకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అక్కడికి వెళ్ళనివ్వకుండా చేసింది ఎవరిని కూడా పరిస్థితి ఏంటో చూడడానికి. అలాగే అది పోలవరం నిర్మాణమే ప్రశ్నార్థకంగా మారిందా అని చాలామంది అనుకుంటా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ అది నిన్న chandrababunaidu గారి మాటల్లో తేటతెల్లం అవుతూ ఉంది. పోలవరం నిర్మాణం ప్రశ్నార్థకంగా మారినట్లుగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే గైడ్ వాళ్ళు కుంగిందంటే అది కింద వరద ఉధృతి వచ్చినప్పుడు ఆ గైడ్ వాళ్ళు తన్నుకుని పోయే పరిస్థితి ఉంటుంది. అలాగే కాపర్ డ్యామ్ కూడా నాశనం అయిందని చెప్తా ఉన్నారు. వాటిని సరిచేయడానికి ఏం చేయాలనేది లేదా పునర్నిర్మాణం చేయాలా ఏంటనేది నిపుణుల ద్వారా పరిశీలన చేసి చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ పోలవరం నిర్మాణం ఎంత ముఖ్యమో నిర్వాసితుల సమస్యలు కూడా అంతకంటే ముఖ్యమైనవి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం భావించాలని, ఆ రూపంగా పరిపాలన అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. పోలవరం పనులు ఐదేళ్ళు వెనక్కిపోయినాయి అంటే పోలవరంలో డెబ్బై రెండు శాతం డెబ్బై మూడు శాతం మేము పనులు పూర్తి చేసామని చెప్పి గత tdp ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదికి ముందు చెప్పడం జరిగింది. కానీ నేడు ముప్పై ఐదు శాతం మళ్ళీ పనులు వెనక్కిపోయినాయి అని చెప్తా ఉన్నారు. నిర్మాణం జరిగింది, కానీ ఈ గైడ్ వాళ్ళు కుంగడం అనేది, కాపర్ డ్యామ్ చిల్లులు పడ్డం అనేది నష్టానికి దారితీసింది. కాబట్టి పోలవరం వెనకబడింది అనేది, నిర్మాణమే ప్రశ్నార్థకంగా మారింది అనేది, అలాగే ఎంతకాలం పడుతుంది అనేది ఒక క్లారిటీ ఇవ్వడానికి కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో పోలవరం నిర్మాణం జరిగింది, పోలవరం పరిస్థితి ఏర్పడింది అని చెప్పి, అలాగే ఇది నిర్మాణం జరగడం అనేది ఖచ్చితంగా చేస్తారు. అలాగే కేంద్రం నుంచి పోలవరానికి తెచ్చుకోవాల్సిన నిధులు, నిర్వాసితులకు ఇవ్వడానికి కావాల్సినటువంటి నిధులు తెచ్చుకునే విధంగా ఈ ప్రభుత్వం గట్టి ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని, అలాగే అఖిలపక్షం వేయడం ద్వారా వాళ్ళని ఒత్తిడి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఆరోపంగా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నా పేరు బండి వెంకటేశ్వరరావు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కొత్తగా ముఖ్యమంత్రిగా ఎన్నికైన నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున సోమవారం నాడు పోలవరం ప్రాజెక్టుని సందర్శించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన సందర్భాన మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కానీ, రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారులు వచ్చిన మోడీ ప్రభుత్వం కానీ పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టు గుర్తించి ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల పాటు అధికారులు ఉన్న రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టుని నిర్మాణ పనుల్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిందని చెప్పేసి పంతొమ్మిది ముందు చెప్పడం జరిగింది. నిన్న కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి పనులు చేయలేదు కాదు సరికదా, ఈ పోలవరం ప్రాజెక్టు సంబంధించిన కాపర్ డ్యామ్ కానీ గేట్ వాల్ కానీ అన్నీ కూడా దెబ్బతిన్నాయి. సుమారు ముప్పై శాతం పైన దెబ్బతిందని చెప్పేసి నిన్న సందర్శన సందర్భంగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఆ విధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి మరలా చంద్రబాబు నాయుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో పూనుకొని ప్రాజెక్టును నిర్మాణం చేయడం ద్వారా అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి న్యాయం చేయాలని, అలాగే తొమ్మిది వందల అరవై విద్యుత్ మెగావాట్ల విద్యుత్ రావడం కోసం ఏదైతే ముందు ప్రాజెక్టు నిర్మాణానికి ఎత్తు నిర్ణయించారో నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు ఏడు రెండు మీటర్లు, ఆ ఎత్తులోనే ప్రాజెక్టు నిర్మాణం చేయాలని కోరుతున్నాం.